హలో ఫ్రెండ్స్, చూడండి, ఇది పనస చెట్టు. ఇది వేసి దాదాపుగా 3 సంవత్సరాలు అవుతుంది, అయినా కాయలు కాయట్లేదు. చూడండి, చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చూడండి, ఇది పనస చెట్టు. మేము ఇది వేసి 3 సంవత్సరాలు అయింది. మా ఫామ్ హౌస్లో, మా యొక్క గార్డెన్లో వేసాం ఫ్రెండ్స్. అయితే ఇది 3 సంవత్సరాలైనా కాయ కాయట్లేదు. మా దోస్తు ఒక ఆయన చెప్పిండు ఐడియా. అయితే అది నిజమా అబద్ధమా అని నాకు డౌట్ వచ్చింది. ప్రయోగం చేద్దామని చేశాను. ఆ ప్రయోగం ఏంటో మీకు చెప్తాను, వివరంగా వినండి. ఇది పనస చెట్టు. ఇది చూడండి ఒకసారి, ఇదిగోండి కనపడుతుందిగా పనస చెట్టు ఇది. అయితే 3 సంవత్సరాలైనా కాయన కాయట్లేదు అంటే మా దోస్తు ఒక ఆయన ఒక ఐడియా చెప్పిండు. అది 3 సంవత్సరాలు అయితే కాయలు మొదలవ్వాలా, కాయలు కాయట్లేదంటే దానికి ఒక మనం కొడవలితో చిన్నగా ఘాట్లు పెట్టండి అన్నాడు. కొడవలతో చిన్నగా ఘాట్లు పెట్టండి, అప్పుడు అది నరికేస్తారేమో, నేను కాయట్లేదు కదా అని అనుకొని ఆ చెట్టు అలా అనుకుంటుందట. చెట్టు అనుకోవడం ఏంటో నాకు అర్థం కాక నేను సరే ప్రయోగం చిన్నగా చేద్దామని కొడవలతో చిన్నగా ఘాట్లు పెట్టా. చూడండి, ఇగోండి, చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చూడండి, ఇగోండి, చిన్నగా కొడవలతో ఇలా ఘాట్లు పెట్టా. రెండే ఘాట్లు, 2 3 పెట్టా అంతే, చిన్నగా పెట్టా ఘాట్లు. దాంట్లోంచి ఇక రసం కారింది. నేను పెట్టి కరెక్ట్గా నెల అయిందో లేదో కరెక్ట్గా అనుకున్నట్టే ఘాట్లు పెట్టి చూసి వదిలిపెట్టేశా. దాంట్లో నుంచి చూడండి ఒక గమ్లాగా ఒక పదార్థం కారింది వైట్గా. అయితే నేను ఏం చేశానంటే ఒక నెల అయ్యాక గమనిస్తే చూడండి ఇలాగా పూత మొదలైంది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి, అంత ప్రాక్టికల్ అమేజింగ్ అన్నమాట. నేను నమ్మలా అని చెప్తే మా దోస్తు ఆయన చెప్తే, ఏ ఘాటు పెడితే కాయడం ఏంటి, చెట్టుకు అలా ఉండదేమి అనుకున్నా. చెట్లకి ప్రాణాలు ఉంటాయని జగదీష్ చంద్రబోస్ అనే అతను సైంటిస్ట్ ఒక చెప్పారు, జగదీష్ చంద్రబోస్ గారు. అయితే చెట్లకి ప్రాణాలు ఉంటాయి, ఎదుగుతాయి కనుక ప్రాణం ఉంటుంది, జనరల్గా అది అందరికీ ఐడియా ఉంటుంది కనుక అది అతను కూడా క్రిస్మోగ్రాఫ్ అనే ఒక పరికరంతో చెట్లు ప్రాణంతో ఉంటాయి, అవి కూడా ఫీల్ అవుతాయి అని ఒక సైంటిస్ట్ జగదీష్ చంద్రబోస్ గారు చెప్పారు. కానీ నేను అప్పుడు చదువుకున్నాం కానీ ఏమో అనుకునేటోళ్ళం మనం. క్రిస్మోగ్రాఫ్ ఏదో ఉంటుంది, ఆ గ్రాఫ్ ద్వారా అతను చెట్లకు ప్రాణాలు ఉంటాయని నిరూపించారు. కానీ మనం ఏంటంటే అది చదువుతాం కానీ అది అంత కరెక్ట్ అనేది ప్రయోగం ఎప్పుడు చేయలేదు నేను. కానీ ఈ ప్రయోగం మా దోస్తు కానీ చెప్పిండు, పనస చెట్టు 3 సంవత్సరాలైనా 5 సంవత్సరాలైనా కాయకపోతే కత్తితో ఘాట్లు పెట్టండి, అది నరికేస్తారేమో అన్న భయంతో అప్పుడు కాత మొదలైద్ది అంటే నేను నమ్మలేదు. కానీ నిజంగానే చూద్దాం చిన్న ప్రయోగం అనేసి ఈ చెట్టుకి ఇలా కొడవలతో ఘాట్లు పెడితే కరెక్ట్గా నెల రోజుల కల్లా చూడండి, ఇదిగోండి పనసకాయ వచ్చింది. చూస్తున్నారుగా పనసకాయ.
తర్వాత పూత అదిగోండి చూడండి, ప్రాక్టికల్గా ఇది చేసింది అన్నమాట ప్రయోగం. ఎవరు చెప్పిన దానికి చేసే ఎంత వాస్తవం అనేది చిన్నగా చేస్తే ఎగ్జాక్ట్లీ యాక్యురేట్గా చాలా జరిగింది. వేసిన నెల రోజులకే, కాటేసిన నెల రోజులకే చెట్టు కాయ కాయడం మొదలైంది. చూడండి, ఇదిగోండి చూపిస్తున్నా ఇది పూత, ఇది కాయ. ఇది అయితే ఇది రియల్ అన్నమాట. ఇదేదో మంత్రము తంత్రము ఏఈలు కావు. ఈ ఏఐ వచ్చిన కాడి నుంచి ఏది నిజమో ఏది అబద్ధమో కూడా జనాలకి నమ్మాలనిపించట్లా. ఈ ఏఐ అనేది అంత కరెక్ట్ కాదు. రకరకాల వీడియోలు పెడుతున్నారు సింహం మీద పడ్డట్టు. అది రియల్గా సింహం అర్థం కావట్లా, ఏఐ సింహం అంతా కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఇప్పుడు ఏ వీడియోలు పెట్టినా ఆ ఏఐ వల్ల నిజమైన వీడియోలకి వాల్యూ లేకుండా పోతుంది. ఇప్పుడు ఇది కూడా ఏఐ కింద క్రియేట్ చేసేస్తారు. ఇది కూడా ఇది రియల్గా మనం చూస్తుంది, ప్రాక్టికల్గా చేసింది, చూసింది ఇది. కాకపోతే అంత ఏఐలు అంత కరెక్ట్ కాదు. కనుక ఇది చూడండి, పనస చెట్టు విచిత్రం ఏంటంటే అలా ఘాట్లు పెట్టిన నెల రోజులకే కాయడం అంటే అది నిజంగా ఆయన అన్నాడు, ఫీల్ అయితే చెట్టు అమ్మ ఘాట్లు పెడుతున్నాను, మమ్మల్ని నరికేస్తున్నారు, నన్ను నరికేస్తున్నారేమో అనేసి భయం వేసి కాస్తుంది అన్నాడు. అలానే ఘాట్లు పెట్టిన నెలకి పూతపడ్డది. ఇది ఒక అమేజింగ్ కాదా ఫ్రెండ్స్ అని మీకు ఇది తెలియజేద్దాం, అందరికీ తెలియజేద్దాం అన్నట్టు ఒక వీడియో పెడుతున్నాను చూడండి. పనస చెట్టు వీడియో ఇది చూడండి, కాయ కాస్తుంది, ఇది కాస్తుంది, కాయ పడ్డది, ఒక పూత కూడా ఉంది, అది కూడా కాయలా మారింది చూడండి. మరి ఇది ఒక విచిత్రం, చెట్లకి ప్రాణాలు ఉంటాయి అని మనకు తెలుసు. ఒక మన జగదీష్ చంద్రబోస్ గారు మనకి చెప్పారు. క్రిస్మోగ్రాఫ్ అనే ఒక పరికరం ద్వారా, పెరిస్కోగ్రాఫ్, పెరిస్కోప్ అది క్రిస్మోగ్రాఫ్ అనే ఒక పరికరం ద్వారా చెట్లకి ప్రాణం ఉంటుంది అని అతను అప్పుడు చెప్తే మనం చదువుకున్నాం. కానీ అది మనం ఇప్పుడు ప్రాక్టికల్ చేయలే, ఇప్పుడు అర్థమవుతుంది చెట్లకి ప్రాణం ఉంటుంది, ఎదుగుతాయి కనుక ప్రాణం ఉంటుందని కూడా మనం ఓకే. కాకపోతే ఎంత ప్రాక్టికల్గా చెట్టు ఫీల్ అయిద్ది అనేది వాస్తవం. ఇది చిన్న ఘాటు పెట్టేటప్పుడు చూడండి, అది ఫీల్ అయ్యి నెల రోజుల్లోనే కాయపడ్డది. అదొక విచిత్రం అన్నమాట. మీరు కూడా ఏమైనా చెట్లు కాయకపోతే, అంటే వయసు వచ్చినా కూడా కాయకపోతే అప్పుడు ఘాటు పెట్టాలా. ఇంకోటి కూడా చెప్పిండు, ఒక ఇటుకరాయి కూడా కట్టండి అన్నారు. కానీ మేము ఈ ఘాటు లైట్ ఘాటు పెట్టి చూశాను. నెక్స్ట్ ఇటుకరాయలు కట్టి కూడా వీడియో చేద్దాం. బరువు కట్టినా కాయలు కాస్తుంది అన్నారు. ఇప్పుడు ఈ కొబ్బరికాయకి ఇటుకరాయలు కట్టి ట్రై చేస్తాం. ఇది 3 సంవత్సరాలు అయింది కొబ్బరి చెట్లు, గంగా బోండం హైబ్రిడ్ అయితే మరి 3 సంవత్సరాలు కాయలుగా కాయలేదు. దీనికి కూడా ఒక ఘాటు పెట్టడము లేకపోతే ఇటుక రాళ్ళు కట్టడము చేసి అది కూడా ప్రయోగం మీకు వీడియోలో పెడతాను ఫ్రెండ్స్, చూడండి. మొత్తం 4 చెట్లు కాయట్లేదు, 3 సంవత్సరాలు అయింది. హైబ్రిడ్ 3 సంవత్సరాలు కాపు వస్తుంది అన్నారు, కానీ 3 సంవత్సరాలైనా ఇంకా పూత రాలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇంకొక పూత రాలేదు.
కనుక ఇది కూడా ఒక ప్రయోగం చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, చేసి చూద్దాం ఈ ప్రయోగం. మీకు నేను ఘాటు పెట్టేటప్పుడు కూడా వీడియో పెడతాను. ఒక ఇటుక రాళ్ళు కూడా కట్టమన్నారు, బరువు కడితే కూడా కాయలు కాస్తాయని చెప్పిండు మా దోస్తు ఒక ఆయన. ఆయన నిజం అంటే నేను నమ్మలేదు. ఏ అదే అలా అయితే బరువులు కడితే కాయలు కాస్తుందా, ఘాటు పెడితే కాయలు కాస్తుందా అన్న. మీరు చేసి చూడండి సార్ అన్నాడు అతను చాలా వెరైటీగా. సరే చేద్దాం ప్రయోగం, దానిదేముంది మనకు పోయేదేముంది అని ఘాటు పెట్టేటప్పటికి ఇది పనస చెట్టు తన నిజస్వరూపాన్ని చూపించింది. భయం వేసింది, ఏమో కాయలు కాసింది. ఇదిగో చూడండి, చాలా విచిత్రం ఇది, అమేజింగ్ ఇది. కనుక వీడియోని మీరు షేర్ చేయండి మీ దోస్తులందరికీ. అందరు వాళ్ళు మీ చెట్లు మీ దొడ్లల్లో కూడా మీ పెరట్లలో కానీ మీ గార్డెన్లో ఉంటే చెట్లు ఇలా ప్రయోగం చేయండి. చిన్న ఘాటు పెట్టండి. మీకు ఘాటు పెట్టడం ఇష్టం లేకపోతే ఒక 4-2 ఇటుక రాళ్ళు కట్టండి తాడుతో కొమ్మలకి, ఇలా కొమ్మలకి, ఇదిగో ఈ కొమ్మలకి ఇలాగా ఇటుక రాళ్ళు, ఈ కొమ్మకి ఈ కొమ్మకి 4 ఇటుక రాళ్ళు కట్టి చూడండి. నేను ఇటుక ఇప్పుడు కొబ్బరి చెట్లకి ఇటుక రాళ్ళు కడతాను, ప్లస్ ఘాటు కూడా పెడతా, చూద్దాం. ఇది కూడా మనకి అది కరెక్ట్ అనిపిస్తే ఇదిగోండి పూత రాల చూడండి, పూత అక్కడ వస్తుంది కదండి, రాల ఇంకా పూత వస్తుందేమో చూద్దాం. అంటే మీరు కూడా అనుకోవచ్చు ఒకవేళ కాసే టైంలో అదే కాస్తుంది మీరు ఘాటు పెట్టి అనుకుంటున్నారేమో అనేసి. అది డౌట్ వచ్చి నేను చాలా కాలం నేను ఏం పెట్టలే దీని ఘాట్లు గీట్లు అని చెప్పినా 2 నెలలకు పెట్టా అప్పటికి. మరి ఏది చూడండి ఇప్పుడు దాకా పూతలేదు, ఘాటు పెట్టాక చూద్దాం. ఒకవేళ పూస్తే అది మనం అనుకున్నది ఇప్పుడు పనస చెట్టు విషయంలో వాస్తవం నిజమైంది కదా, పనస చెట్టు విషయంలో నిజమైంది. మరి అది ఎంత ఇంకా ఎంత నిజమో మనకి ఇంకా అనుమానాలు ఉంటే ఇంకో కొబ్బరి చెట్లకు కూడా చూద్దాం. ఓకే ఫ్రెండ్, ఘాటు పెడతాను, అప్పుడు పెట్టేటప్పుడు కూడా మళ్ళీ ఒక వీడియో చేద్దాం, అప్పుడు మీకు కూడా అర్థమైంది ఫ్రెండ్స్. ఇదిగోండి మేము చెప్పాం కదా కోళ్ళు కుక్కలు తినేస్తున్నాయి, కోళ్ళ ఫామ్ ఇంకా కోళ్ళు పెంచలేదు. ఇప్పుడు ఎంత తెచ్చాను జాలి చూడండి. ఇదిగోండి ఈ జాలి మేము సొంతంగా వేసుకుంటున్నాం. మేమే మీకు వీడియో పెడదాం అనుకుంటే నిన్న మేమే వర్క్ చేసుకున్నాం, చూపిస్తారండి అటు. మేమే వర్క్ చేసుకున్నాం ఇది మొత్తం. ఇదిగోండి మా హట్టు కూడా ఇంకా రిపేర్ చేయాలి, మొత్తం వర్షాలు పోయినాయి కదా. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇదిగోండి పనస చెట్టు, అది పనస చెట్టు ఇందాక ఘాట్లు పెట్టి చూపించాను పనస చెట్టు. ఈ అరటి చెట్లు ఇంకా గెలలు పడలేదు, పడతాయి మళ్ళీ. దానికి మరి ఎరువు వేసి కొద్దిగా నీళ్లు పెట్టాలి మళ్ళీ. ఇక చూడండి ఇది టమాటా స్టేకింగ్ పద్ధతి, ఇది ఒకసారి పెడతాం టమాటా స్టేకింగ్ పద్ధతి లాగా. ఇక ఈ జాలి నిన్న మేము వేసుకున్నాం ఫ్రెండ్స్ చూడండి. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, మనం ఓన్గా చేసుకోవాలి పని అనేది. చాలా పని ఉండటం కూడా అదృష్టం అది. చాలామంది పనికి భయపడతారు కానీ చెయ్యాలి, పని చేస్తేనే చాలా ఆరోగ్యం, హ్యాపీ, అన్ని విధాలుగా మంచిది పని. పని చేయడం అనేది చాలా మంచి మంచి పని అది. పని చేయడమే మంచి పని. పని చేస్తుంటేనే అదృష్టం బాగుంటుంది, మన ఆరోగ్యం బాగుంటుంది, సంతోషం. పని దొరకడమే అదృష్టం అనుకొని చేయాలా. చూడండి ఇదంతా మేమే కట్టాం, చూడండి ఎంత బాగా కట్టాం, అక్కడికక్కడికి వెళ్ళిపోయింది ఇది. దాదాపుగా 100 అడుగులు, 100 అడుగుల ప్లేస్ ఇది బారు.
చూడండి మా ఫామ్ హౌస్, 100 అడుగుల బారు ఫామ్ హౌస్ ఇది. చూడండి, ఇదంతా నిన్న మేమే కట్టాం. వీడియో పెడదామంటే ఇక మేము వీడియో తీసేటోళ్ళు లేక ఇక మేము ముగ్గురం కడుతున్నాం. నేను, మా వాళ్ళందరూ, మా అబ్బాయి అందరూ. ఇక వీడియో పట్టి తీయాలి కదా, అందుకని సరే నెక్స్ట్ పెడదాంలే డాడీ అంటే ఇక నేను చూద్దాంలే అనేసి మళ్ళీ నెక్స్ట్ పెడతాం. మళ్ళీ మీకు కట్టేటప్పుడు వీడియో పెట్టాలంటే ఒకరు తీయాలా, స్టాండ్కి పెడదామంటే కుదరలేదు. సరే అనేసి తీద్దాంలే, ఇంకో ఉన్నాయి కట్టేది. ఇగో ఈ పక్క అంతా కట్టేసాం. ఇక ముందు కూడా కట్టాలా, ముందు చూడండి, ఇగో అది కట్టాలా, మళ్ళీ అటువైపు కట్టాలా, ఇక అటువైపు కట్టాలి చూడండి. అటువైపు 100 అడుగులు కట్టాలి. మళ్ళీ ఆ అరటి చెట్ల కాడి నుంచి క్లీన్ చేసి మొత్తం కట్టుతాం. కట్టాక మంచి నాటుకోళ్ళు ఎలా పెంచాలి, ఎలా చేయాలి, నాటుకోళ్ళ అభివృద్ధి ఎలా చేయాలి, అన్ఎంప్లాయీస్ నిరుద్యోగ యూత్ ఈ యొక్క అన్ని రకాల జంతువులు అంటే ఫార్మింగ్లో మనకి డబ్బులు వచ్చేవి, మనకి ఇన్కమ్ తెచ్చే పనులు, మనకి రైతు ఇన్కమ్ తెచ్చే రైతు వారి పనులు ఫామ్ హౌస్లు ఎలా చేయాలో ముందు నాటుకోళ్ళది మనం పెడతాను చూడండి. మంచిగా మనం ఈ వీడియో ఇక్కడ ఈ హట్టే మనకు ఒక స్పాట్గా పెట్టి మీకు అన్ని వివరాలు చెప్తూ నాకు తెలిసిన నాలెడ్జ్ మీకు పంచుతా. కోళ్ళని ఎట్టా పెంచాలా, ఎలా జాగ్రత్తలు తీసుకోవాలా, మార్కెటింగ్ ఎలా చేయాలా అన్నీ పెడతాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇదిగోండి మా హట్ ఇది. దీన్ని కొంచెం శుభ్రం చేయాలా. మొన్నటిదాకా ఇక అన్నీ ఇక జాలి కట్టాక నెక్స్ట్ హట్టు శుభ్రం చేసి మొత్తం మీకు వీడియోలు పెట్టి చూపిస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఈ పనస చెట్టు మాత్రం చాలా అమేజింగ్ ఫ్రెండ్స్, అమేజింగ్ ఫ్రెండ్స్. పనస చెట్టుది మాత్రం చూడండి, అదిగోండి. కనుక మీకు వివరంగా పెట్టాలా, పనస చెట్టు పెట్టాను నేను. ఇంకా నెక్స్ట్ కొబ్బరి చెట్లకు కూడా చిన్న ఘాట్లు పెట్టి చూద్దాం. మా దోస్త్ చెప్పినట్టు చేసాం. ఆయన చెప్పింది మేము నమ్మలేదు, కానీ వాస్తవం అయితే ఇదే పనస చెట్టు ఇదిగోండి. ఇంకా మిగతా కాయలు అయితే ఒక కాయ పడ్డది, ఒక పూత. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక అమేజింగ్ పాయింట్. కనుక మీరు కూడా మీ యొక్క ఫామ్ హౌసుల్లో పనస చెట్లు కానీ ఏమైనా చెట్లు కాయలు టైం అయినా కూడా కాయలు కాయకపోతే ఇలా ప్రయోగం చేయండి. చిన్న ప్రాక్టికల్ ఇది ప్రయోగం. ఇదిగోండి చూడండి, ఇదిగోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది వాస్తవం చూస్తున్నారు కదా. ఇదిగోండి పనస చెట్టు కాయ పూత. కనుక ఇది కూడా ఈ ప్రయోగాలు మీకు కూడా పనస చెట్లు కానీ కొబ్బరి చెట్లు కానీ కాయకపోతే ఇలా పెట్టి చూడండి. చిన్నగా చిన్న ప్రయోగం చేయడంలో మనకి క్లారిటీ వచ్చేస్తుంది. ఒకటి చెప్పేది చెప్తారు అందరూ, కానీ మనం చేసి చూడాలా అని చెప్తే నేను నమ్మలేదు. ఘాటు పెడితే కాయలు కాడే అంటారా పిచ్చోడా, టైం వస్తే అదే కాస్తుంది అంటే, లేదన్నా కొన్ని కాయవు అలా వాటిని బెదిరియాలి మనం. ఘాటు పెట్టి పెడితే నరికేస్తారేమో అని భయపడి కాయలు కాస్తుంది. లేకపోతే ఇటుక బెడ్డలు బరువు కట్టాలా, అప్పుడు అది తన బిడ్డలు అనుకొని ఆ ఫీలింగ్ వచ్చి కాయలు కాస్తుంది.
అంటే నేను నమ్మలేదు, నవ్వుకున్నా. కానీ చేద్దాంలే అనుకుని మళ్ళీ ఆలోచన వచ్చింది నాకు. మళ్ళీ ఆలోచన చేద్దాం, పోయిందేముంది దాంట్లో, చిన్న ఘాటు పెడితే పోయిందేముంది అనేసి ఘాటు పెట్టేటప్పటికి రిజల్ట్ వచ్చింది. కానీ ఇది ఓకే, మీరు కూడా చిన్న ప్రయోగం చేయండి. అంటే చెప్పానని నమ్మకండి, మీకు ప్రాక్టికల్గా చూపించాను. ఇక మీ ఇష్టం. తర్వాత మీరు కూడా అలాంటివి ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి, అందరికీ తెలుసుకో, అందరు చేస్తారు. అలాగా వాళ్ళు నాకైతే పక్కా రిజల్ట్ వచ్చిందన్న అది. కనుక మీరు కూడా మీకు ఇష్టమైతే ప్రయోగం చేయండి. ఇలాంటి చిన్న చిన్న ప్రయోగాలు చేయడం ద్వారా మనం కూడా, మనం ప్రతి మనిషి సైంటిస్టే, కాకపోతే ఆ ఆలోచన విధానం అలా వెళ్ళాలి మంది. అతను చెప్పడం, నేను ఆచరించడం, ట్రై చేసి చూడాలి. దీంట్లో పోయేదేముంది, రూపాయి ఖర్చు లేదు. కనుక మనకు ఖర్చు లేని పనులు చిన్నగా ట్రై చేయడం తప్పు లేదు. ట్రై చేసాం, మరి వచ్చింది. మరి దీన్ని మీరు అది కాసే టైంలో వచ్చిందా అనుకొని అలా నేను కొన్ని రోజులు చూశాను కూడా, కాసే టైం వస్తే అదే కాస్తుంది కదా అని. కానీ ఏం లేదు, కాయట్లేదు అసలు. అందుకని అలా చేస్తే మాత్రం అదిగోండి పూత కాయ వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా చిన్నగా మీ ప్రయోగాలు చేయండి. ఇలాంటి చెట్లు ఉంటే మీ దొడ్లల్లో, మీ గార్డెన్లో, మీ ఫామ్ హౌసుల్లో, మీ తోటల్లో కాయని చెట్లు ఉంటే ఇలాగా లైట్గా ఘాటన్నా పెట్టండి, లేకపోతే బరువులన్నా కట్టి చూడండి. నేను ఇంకా ఘాటుదైతే సక్సెస్ అయింది, మరి బరువు అనేది మనకి ఇక చూడాలి. నెక్స్ట్ బరువుది కూడా ప్రయోగం చేసి పెడతాను, ఒకవేళ అలా కూడా సక్సెస్ అయింది. ఇక చూడండి, ఇవ్వండి. రియల్గా అయితే వాస్తవంగా చెప్పాలంటే ఈ పనస చెట్టు మీకు 5 సంవత్సరాలు కాస్తుంది. నాటు, ఇది నాటు రాజమండ్రి అడ్డతీగల పెద్ద పెద్ద అడవుల్లోని మొక్క ఇది. మేము అక్కడ నుంచి పనసకాయని కొనుక్కొచ్చి ఆ విత్తనం ఇది నాటా, అది విత్తనం అది. కానీ ఇప్పుడు కాయ పడ్డది. 5 సంవత్సరాలకు పడతాయట ఆ కాయలు. అక్కడ ట్రైబ్స్ చెప్పారు మాకు అడవిలో 5 సంవత్సరాలకు కాస్తాయంటే అడవిలో అవి చెట్లు. అంటే మేము ఆ విత్తనమేగా వేసింది, మరి 5 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఇది వేసి 3 ఇయర్స్ అయింది. 3 ఇయర్స్కే మరి అలా చేసిన ప్రయోగం చేసాం, కాయ కాసింది. ఓకే ఫ్రెండ్స్, ఇలాగా దీన్ని ప్రయోగపూర్వకంగా ఇలాగ మీరు కూడా చేసి చూడండి. మీకు నేను వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ దోస్తులందరికీ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. ఇంకా మరెన్నో వీడియోలు మీకోసం పెడుతూ ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, ముందుగానే మీకు సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు. హ్యాపీ సంక్రాంతి. జై హింద్.